ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
స్టోరీ గురించి మాట్లాడుతుంటే నేను చెప్పాను ఇట్లా, ఆ, లగ్గం అంటే ప్రతి కుటుంబంలో ఉండే ఒక సంఘటన, ఒక ఆ, ప్రతి ఇంట్లో జరిగే ఫంక్షన్ ఇది. సో ఈ సినిమా ఒక పీపుల్కి ఒక ఎంటర్టైన్మెంట్ లా ఉండాలా, అండ్ ఒక మీ మెసేజ్ కూడా ఇవ్వాలా. లగ్గం అంటే ఏంటి, ఎలా ఉండాలా, తర్వాత ఎండ్లో ఒక మెసేజ్ కూడా ఉంటుంది సినిమాలో, చాలా మంచి మెసేజ్ ఉంటుంది. ఇలాంటిది అంటే తను ఒక ఐదు నిమిషాలు అర్థం చేసుకున్నాడు. నాకు ఒక వన్ వీక్ టైం ఇవ్వండి సార్, నేను స్టోరీ తీసుకొస్తాను అన్నాడు. తను ఇంకా ఆఫీస్ అవన్నీ అరేంజ్ చేసేసి వన్ వీక్ తర్వాత ప్రాంప్ట్గా వచ్చాడు మళ్ళీ రూమ్లోకి. కూర్చొని ఒక పది నిమిషాలు ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఫస్ట్ టైం ఇంప్రెస్ అయిపోయాను ఫస్ట్ అటెంప్ట్లోనే. అప్పుడు అనిపించింది తనకి ఖచ్చితంగా ఒక సత్తా ఉంది, సినిమా తీయగలడని. కానీ ఎంత కష్టపడ్డాడంటే అసలు నేను ఏం చేయలేదు, చెక్ రాయడం తప్ప. ప్రతిదీ స్టార్ కాస్ట్ నుంచి మొదలు పెడితే, లొకేషన్స్ నుంచి మొదలు పెడితే, ప్రతి ఒక్క టెక్నీషియన్ కానీ, సెలెక్షన్ కానీ, స్టార్ కాస్ట్ కానీ అన్నీ తనే చూసుకున్నాడు. ఎందుకంటే నాకేం తెలియదు సినిమా ఫీల్డ్ గురించి అని ఫ్రీడమ్ ఇచ్చాను. సో మీకు కావాల్సినట్టుగా మీ మనసులో ఎలా ఉంటే అలానే తీయండి సినిమా, దాంట్లో ఏ మాత్రం కాంప్రమైజ్ కాకండి. మన డబ్బుల కోసం తీయకండి సినిమా. ఒక మంచి మెసేజ్ ఇద్దాం, ఒక సమాజానికి మంచి కల్చర్ చూపిద్దాం, మంచి బంధం చూపిద్దాం, ఎంతో మందికి ఒక అవకాశం ఇద్దాం. దాంట్లో నాకు ఇంట్రెస్ట్ సాంగ్స్, యాక్చువల్గా సాంగ్స్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలి. సాంగ్స్ చాలా బాగుండాలి, మ్యూజిక్ చాలా బాగుండాలి మన సినిమాకి. ఒకవేళ సినిమా స్టోరీలో మనం అట్లా అక్కడ అక్కడ కొంచెం ఫెయిల్ అయినా కూడా ఈ మ్యూజిక్ కానీ, సాంగ్స్ కానీ, ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఇవన్నీ కూడా సినిమాని పైకి తీసుకొస్తాయి.
కొంచెం సెంటర్కి రండి సార్.
సో అనే ఉద్దేశం ఉండగానే తను Charan Arjun తీసుకొచ్చి పరిచయం చేశాడు. తన పరిచయంలోనే చెప్పాడు, ఆ, ఇట్లా ఆ, రేవంత్ రెడ్డి సాంగ్ చూశాను, సరే వెలిగింది. మా ఎలక్షన్స్ బాగా కంపేర్ చేశాను మేము. సో ఆ పాట విన్న అరే నువ్వే చేసావు, నేనే చేశాను అన్నాడు. ఇంకా ఇంకా హ్యాపీ, మన సినిమా చేసేస్తలే. కానీ చాలా పాపం చాలా కష్టపడ్డాడు Charan Arjun కూడా, మంచి సాంగ్స్ ఇచ్చాడు. అందరూ దాన్ని ప్లే చేస్తున్నారు. I'm really happy with song also. అట్లాగే మంచి ఫోటోగ్రఫీ కూడా బాగుండాలని చెప్పాను. టెక్నికల్ ఎక్కడ కూడా ఫెయిల్ కావద్దు మనము. స్టోరీ బాగున్నా దానికి తగ్గట్టుగా మ్యూజిక్ ఉండాలి, ఫోటోగ్రఫీ ఉండాలి, అందరూ బాగుండాలి. ఇది యాక్చువల్గా మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్. యాక్చువల్లీ ఈరోజు మనం రాజేంద్ర ప్రసాద్ మిస్ అవుతున్నాము. ఆ, రాజేంద్ర ప్రసాద్ గారు, తర్వాత హీరోయిన్ ప్రజ్ఞ, వీళ్ళందరూ మిస్ అవుతున్నాం. మొత్తం స్టార్ కాస్ట్ కూడా చాలా కష్టపడ్డారు. సినిమా అంటే నేను ఫస్ట్ ఏదో ఉంటుంది అనుకొని రెండు గంటలు చూసి వెళ్ళిపోతాం మనం. కానీ వాళ్ళ కష్టం చూసిన తర్వాత ఖచ్చితంగా ఏ సినిమానైనా కూడా బాగా అనుకుంటే వెళ్ళొద్దు మనం. ఆ దాని అంటే ఎంతో కష్టం. నేను పర్సనల్గా చూశాను వీళ్ళ కష్టం, ఇంత కష్టపడాలి, దీనికంటే మన రియల్ చాలా బెటర్ అనుకున్నాను చాలా.
కానీ ఇది ఇది ఒక ప్యాషన్ యాక్చువల్గా, ఇది ఒక కళాకారుల యొక్క ప్యాషన్. ఇది ఇది ఒక మనీ అని కాదు, ఒక్కొక్క కళ ఒక్కొక్క దాన్ని మనం చూపించగలగాలి, వాళ్ళకి ఒక పేరు రావాలి, ఆ ప్యాషన్ ఒక మీనింగ్ ఉన్నప్పుడు మనం దాన్ని ప్రమోట్ చేయాలి, అంతే ఉద్దేశం ఇక్కడ. ప్రతి ఒక్కరు డబ్బు సంపాదించాలి, దీంట్లో ఒక కళను కూడా వాళ్ళు మనం డిఫైన్ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. అది అట్లాంటి వాళ్ళకి కొంచెం అవకాశం ఇవ్వాలి. మనకు ఈ రోజు అవకాశం ఇచ్చిందో అందరికీ అందరికీ చాలా ఇప్పుడు మొత్తం టెక్నీషియన్స్ కానీ స్టార్ క్యాస్ట్ కానీ చాలా కష్టపడి ఈ సినిమా తీశారు. ఇది ఖచ్చితంగా మంచి సక్సెస్ అనుకుంటున్నాను. సో ఇక్కడికి టీజర్ ఓపెనింగ్ కి అడగగానే, మా డైరెక్టర్ అడగగానే ఆదిసాయి గారు వచ్చారు. Thank you so much. అట్లాగే మనకి అందరికి కూడా ఫ్రెండ్స్ అయిపోయినారు, టెక్నీషియన్స్ అని కాదు. ఈరోజు మాకు ఒక కుటుంబం అయిపోయింది, ఒక లగ్గం కుటుంబం అయిపోయింది మాకు. బాలయ్య గారు అందరూ, నాగేశ్వర రెడ్డి గారు, వీళ్ళందరినీ చూస్తుంటే చాలాసార్లు ఒక కుటుంబం ఫీల్ అవుతాను నేను. సో కుటుంబమే నాకు కూడా ఈరోజు, రేపు కూడా అలానే ఉంటాము. సో మీడియా ప్రతినిధులు చెప్పాల్సింది ముఖ్యంగా thank you so much మీరు అందరూ వచ్చినందుకు. ఇది సుభిష్ ఎంటర్టైన్మెంట్ తరఫున ఫస్ట్ సినిమా, దీనికి కావాల్సింది హెల్ప్ మీ నుంచే ఫస్ట్ మాకు. సో మీరు మీడియా వాళ్ళు మా మూవీని కొంచెం ఎక్కువ బాగా ప్రమోట్ చేసి మంచి పేరు చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much మిత్రులందరికీ, మీడియా మిత్రులందరికీ చాలా హెల్ప్ అవసరం మీరు ఇప్పుడు ఈ ప్రమోషన్ చేయడం కోసమైనా. దీని ఒక మంచి ఒక మంచి ఉద్దేశం తీసిన సినిమా ఇది. సో దీని గురించి మనం మంచిగా రాసుకున్నప్పుడు ఏమవుతుందో ఒక మంచి ఉద్దేశం సమాజం కూడా వెళ్తుంటుంది, మన కల్చర్ నిలబెట్టున్నాం. సో మీ హెల్ప్ మాకు చాలా అవసరం. మీరు ఖచ్చితంగా మీ హెల్ప్ మీరు చేస్తారని నేను అనుకుంటున్నాను, తప్పకుండా చేస్తారు మీరు. Thank you my friends. So అందరికీ, యూనిట్ సభ్యులందరికీ, టెక్నీషియన్స్కి, స్టార్ కాస్ట్కి, ఇక్కడ వచ్చిన మిత్రులు, అంతేకాదు మా friend actually classmate, come come sir, come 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 please come. వీళ్ళు మా ఫస్ట్ ఫీడ్బ్యాక్ ఇచ్చేవాళ్ళు అనమాట. నా క్లాస్మేట్ ఇతను. మాకు ఒక గ్రూప్ ఉంది, ఇంజనీరింగ్ గ్రూప్. ఆ గ్రూప్ లో రమేష్ Ramesh Cheppala ఒకటి పంపించగానే ఫస్ట్ పెట్టేది మా గ్రూప్ వాళ్ళకే. వీళ్ళకి పెట్టి ఎలా ఉంది కొంచెం ఫీడ్బ్యాక్ చెప్పండి అంటాను నేను. అనగానే వీళ్ళు నన్ను తిట్టేది కానీ కొట్టేది వీళ్ళు అనమాట. కరెక్ట్ ఫీడ్బ్యాక్ ఇస్తారు వీళ్ళు. ఇది బాగుంది, ఇది బాగాలేదు, ఇక్కడ ఇట్లా ఉంటే బాగుంటుంది, ఇట్లా ఉంటుంది అని. ఈ ఫ్రెండ్స్ అందరు చాలా మంది ఉన్నారు ఇంకా. సో వీళ్ళ సపోర్ట్ కూడా ఉంది. Thank you so much. Thank you everybody.
Thank you.
Laggam cinema title announce చేసిన తర్వాత కొంతమంది ఏంటంటే మనకి ఇక్కడ ఆంధ్ర సైడ్ లగ్నమా అన్నారు. కాదు కాదు, లగ్గం అంటే ఏంటి డిఫరెన్స్ అంటే, లగ్గాన్ని తెలంగాణలో పెళ్లి అంటారు, మామూలుగా మనకు పెళ్లి అని పిలుస్తాము, మళ్ళీ మన తెలంగాణలో లగ్గం అంటారు అని అట్లా నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసేవాడిని. సో నిజంగా ఇది పెళ్లి కాదు, లగ్గం. ఎందుకంటే రెండు కుటుంబాలు కలిస్తే పెళ్లి, రెండు మనుషులు కలిస్తే లగ్గం.
సో ఈ లగ్గం అనే సినిమా కోసం నేను నిజంగా నా కూతురి లగ్గం చేస్తే ఒక తండ్రిగా ఎలా కష్టపడతానో, ఎలా ఇష్టంతో, ఎలా ప్రేమతో చేస్తానో, ఇలా నా కూతురు పెళ్లిలా చేశాను ఈ సినిమా. సో లగ్గం సినిమా గురించి ఇప్పుడే నేను ఎక్కువ చెప్పను. సో ఎందుకంటే నా కూతురు తీసి చెప్తుంది. సో ఈ సినిమా అనుకున్న టైంకి పూర్తి అవ్వడానికి నాకు పూర్తిగా సహకరించిన సుభిచి ఎంటర్టైన్మెంట్స్ వేణుగోపాల్ రెడ్డి గారికి మీ అందరి ముందు కృతజ్ఞతలు చెప్తున్నాను. ఒక దర్శకుడు ఎంత కలగన్నా దానికి సహకరించి నిర్మాణంలో మనకి ఒక సపోర్ట్ సిస్టమ్ ఇచ్చే నిర్మాత దొరకడం అనేది అది నా అదృష్టం కింద నేను భావిస్తున్నాను. సో ఇక నా టెక్నికల్ టీమ్ నా బలము. కెమెరామెన్ బాలరెడ్డి గారు, మా మ్యూజిక్ డైరెక్టర్ Charan Arjun గారు. Charan Arjun గారు నేను ఇంతకుముందు కలిసి భీమదేవరపల్లి బ్రాంచ్ అనే సినిమా చేశాము. సో మేమిద్దరం మంచి ఫ్రెండ్స్. సో తను మంచి మ్యూజిక్ ఇచ్చాడు. సో అట్లాగే మా ఎడిటర్ బొంతల నాగేశ్వర రెడ్డి గారు. సో తను తను ఏంటంటే ఏదైనా సరే ఉంటే వాదిస్తాడు నాతో, ఏంటంటే మనకి ఎందుకు లేనా కాకుండా ఈ సీన్ ఎందుకు, ఈ షాట్ ఎందుకు అని నాతో ఎప్పుడు ఫైట్ చేస్తూ ఉంటాడు. చాలా బాగా ఎడిటింగ్ చేశాడు. అట్లాగే మా మాస్టర్ డ్యాన్స్ మాస్టర్ కానీ, తర్వాత మా కాస్ట్ అండ్ క్రూ అందరూ, మా హీరో Sai Ronak ప్రజ్ఞ రాలేదు, తన హెల్త్ బాగాలేదు. సో ఇక నటగిరి రాజేంద్ర ప్రసాద్ గారు నేనైతే త్రీ మూవీస్ చేసాం. మీ శ్రేయోభిలాషి, తర్వాత బేవర్స్, ఇది నా ఆయనతో థర్డ్ మూవీ. సో మేమిద్దరము బాగా గురు శిష్యుల్లా ఉంటాము. తను యుఎస్ఏలో ఉండడం వల్ల రాలేకపోయాడు. సో అట్లా నా టెక్నికల్ టీం కానీ, నా క్యాస్ట్ అండ్ క్రూ కానీ అందరి సహకారంతో అందరం ఒకటిగా ఇది చేసి ఈ సినిమాను పూర్తి చేశాము. అక్టోబర్లో ఈ సినిమా మీ ముందుకి వస్తుంది. సో నా లాస్ట్ మూవీ భీమదేవరపల్లి బ్రాంచ్ చాలా చిన్న సినిమా అయినా సరే మీడియా మిత్రులు, మిగతా మీకు సోషల్ మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరూ కూడా నాకు బాగా సహకరించారు. దానివల్లే మనం మైత్రి మూవీ ద్వారా సినిమాను విడుదల చేయగలిగాము. సో అట్లాగే ఈ సినిమా కూడా మీరందరూ నాకు సపోర్ట్ చేసి లగ్గం అనే సినిమాను జనాల్లోకి తీసుకుపోయేలాగా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. Thank you.
So thank you Ramesh, thank you so much and wish good luck.
Sorry, మన టీజర్ లాంచ్ కోసం వచ్చిన మన హీరో ఆది గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు. Thank you.